ఒక దేశ అధినేత అంటే ఆ పదవికి ఓ అత్యున్నత గౌరవం, దానికి ఓ హుందాతనం, ఆ పదవిలో ఉన్న వ్యక్తి అత్యంత బాధ్యతాయుతంగా ఉండాలి. అది ప్రపంచంలోనే అగ్రరాజ్యమైన అమెరికా లాంటి దేశానికి అధినేత అంటే ఆ గౌరవం, హుందాతనం, బాధ్యత రెట్టింపు స్థాయిలో ఉండాలి. తన నిర్ణయాలు యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాయి కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అయితే 6 నెలల క్రితం అధికారం చేపట్టిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన వ్యవహార శైలితో ఈయన దేశాధినేతేనా, అది అమెరికా కాని సందేహించేలా చేస్తున్నారు. పూటకో మాట, రోజుకో నిర్ణయంతో ప్రపంచంలో పెద్ద గందరగోళమే సృష్టిస్తున్నారు ట్రంప్. దేశాలపై సుంకాల నిర్ణయం మొదలు డోగ్స్, వలసదారులు, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం వరకు అన్నీ ఇలాంటి చర్యలే. భారత్ పాక్ యుద్ధం విషయంలోనూ తాజాగా ఇలాగే నాలుక మడతేశారు.
ప్రభుత్వాధినేతల నిర్ణయాలను తప్పుపడుతూ తుగ్లక్ పాలన అంటూ భారత్లో రాజకీయ నాయకులు చేసుకునే విమర్శలను వింటూ ఉంటాం. ఎప్పుడో శతాబ్దాల క్రితం ఢిల్లీని పాలించిన తుగ్లక్ తన అస్తవ్యస్త నిర్ణయాలతో పిచ్చి తుగ్లక్ అని పేరు సంపాదించడమే ఆ పోలికకు కారణం. అయితే ప్రస్తుతం ఆ తుగ్లక్ను మరిపిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన వ్యవహార శైలిని చాటుకుంటున్నారు. ఈ ఏడాది జనవరిలో అధికారంలోకి వచ్చిన ట్రంప్ ఆ మరుక్షణం నుంచే వివాదాస్పద నిర్ణయాలు, పూటకో మాట, గంటకో నిర్ణయంతో అమెరికా అధ్యక్షుడికి ఉండే స్థాయిని రోజురోజుకు తగ్గిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే సొంత ప్రజలు సైతం ఈయనను ఎందుకు ఎన్నుకున్నామా అని విసిగిపోయేలా చేస్తున్నారు. పెహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విషయంలో ట్రంప్ ఎన్నిసార్లు బీరాలు పలికారో లెక్కే లేదు. యుద్ధం ఆగిన తర్వాత భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని తానే కుదిర్చానని ప్రకటించారు ట్రంప్. ఈ విషయాన్ని భారత్ పదే పదే తోసిపుచ్చుతున్న ట్రంప్ అదే పాట పాడారు. ప్రధాని నరేంద్ర మోదీ ట్రంప్తో ఫోన్లో మాట్లాడి ఆపరేషన్ సింధూర్ ఆగిపోవడంలో అమెరికా ప్రమేయమేమీ లేదని, ఇరు దేశాల సైన్యం చర్చల ద్వారా తీసుకున్న నిర్ణయమని తేల్చి చెప్పారు. మోదీ స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ట్రంప్ మళ్లీ పాత మాటే మాట్లాడారు. ఇప్పుడు ఏమైందో ఏమో కానీ ఎట్టకేలకు వాస్తవాన్ని అంగీకరించారు. కాల్పుల విరమణ ఒప్పందం విషయంలో తన జోక్యం లేదని, భారత్ పాక్ ఈ విషయాన్ని పరిష్కరించుకున్నాయని నిజాన్ని ఒప్పుకోక తప్పలేదు ట్రంప్కు.
భారత్ పాకిస్తాన్ మధ్య పోరుని నేనే ఆపాను అని చెప్పినటువంటి ట్రంప్ దాదాపు 13-14 సార్లు అదే ప్రకటన చేశాడు. తాజాగా అబ్బబ్బే నాకేం సంబంధం లేదు, ఆ రెండు దేశాల వాళ్లే ఒప్పందం చేసుకున్నాయని చెప్పేసి చెప్పాడు. ఎందుకు ఈ విధమైనటువంటి మాట మార్చాడు? ఈ విధమైనటువంటి మాట మార్చడం వెనకాల భారతదేశాన్ని బ్లాక్మెయిల్ చేయడం తప్ప మరొకటి కాదు. వాణిజ్య ఒప్పందంలో తనకు అనుకూలంగా భారత్ సంతకాలు చేయకపోయేట్లయితే మరొకసారి ట్రంప్ మాట మార్చి మరో విధంగా మన దేశం గురించి మాట్లాడేటువంటి అవకాశాలు మనం తోసిపుచ్చలేము. అందువలన ట్రంప్ ఏది మాట్లాడినా అమెరికా ప్రయోజనాలే అనేది మరోసారి మనం గుర్తు చేసుకోవాలి.
వివాదాస్పద నిర్ణయాలు ట్రంప్కు కొత్తేమీ కాదు. పదవి చేపట్టగానే డజన్ల కొద్దీ కార్యనిర్వాహక ఆర్డర్లపై సంతకాలు చేశారు ట్రంప్. మాజీ అధ్యక్షుడు బైడెన్ జారీ చేసిన 78 ఆదేశాలను వెనక్కి తీసుకున్నారు. ప్యారిస్ వాతావరణ ఒప్పందం, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలగడం, ప్రత్యర్థులపై ప్రభుత్వాన్ని ఆయుధంలా వాడటం, ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా కార్యాలయాలకు వచ్చి విధులు నిర్వహించాలన్న ఆదేశాలతో ట్రంప్ తొలి రోజే లెక్కలేనంత హడావుడి చేశారు. ఆ తరువాత వరుస వివాదాస్పద నిర్ణయాలతో హడలెత్తిస్తున్నారు. ఇక సొంత దేశంలోని విశ్వవిద్యాలయాలు, అక్కడి విదేశీ విద్యార్థులపై కఠిన ఆంక్షలు అమలు చేశారు. వలసదారులపై ఉక్కుపాదం మోపారు. లాస్ ఏంజల్స్ లో వలసదారుల ఏరివేత ఆపరేషన్ చేపట్టి పెద్ద ఎత్తున నిరసనలకు తానే కారణమయ్యారు ట్రంప్. ఇలా ఒకటా రెండా వరుస వివాదాస్పద నిర్ణయాలు, చంచల మనస్తత్వంతో ట్రంప్ టెంపరితనానికి పర్యాయపదంగా మారారు. ప్రభుత్వ ఖర్చులు తగ్గించాలని ట్రంప్ అధికారం చేపట్టిన కొద్ది రోజుల్లోనే చేపట్టిన చర్యలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. ఇందుకోసం అధ్యక్ష ఎన్నికల్లో తనకు సాయం చేసిన టెస్లా అధినేత ఎలాన్ మస్క్ నేతృత్వంలో డోజ్ అనే విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటైన వెంటనే ట్రంప్ అండతో మస్క్ ప్రభుత్వ ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుని వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. కీలకమైన రక్షణ, నిఘా విభాగాలు సహా ప్రభుత్వ ఉద్యోగులంతా ఏం పనిచేశారో చెప్పాలని మెయిల్స్ మీద మెయిల్స్ పంపారు. అలా చేయలేని వారు రాజీనామా చేయాలని ఆదేశించారు. ప్రభుత్వ విభాగాల్లో వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులను తొలగించాలని నిర్ణయించారు. ఈ నిర్ణయంతో ఆదిలోనే ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకుంది ట్రంప్ ప్రభుత్వం. అదే సమయంలో ఎలాన్ మస్క్ ట్రంప్ ప్రభుత్వంలో చాలా కీలకంగా వ్యవహరించారు. ట్రంప్ ప్రభుత్వాన్ని మస్క్ వెనక నుండి నడిపిస్తున్నారని విమర్శలు కూడా వచ్చాయి. ఒక రకంగా అమెరికా అధ్యక్షుడు ట్రంపా లేక ఎలాన్ మస్కా అన్నంత పరిస్థితి వచ్చింది. అయితే మస్క్తో అంతలా అంటకాగగా నెలల వ్యవధిలోనే ఆయనతో ట్రంప్నకు విభేదాలు తలెత్తాయి. ట్రంప్తో పొసగక మస్క్ ఏడాది తిరగక ముందే తన పదవి నుంచి వైదొలిగారు. తనతో వ్యవహారం ఎలా ఉంటుందో మస్క్కు రుచి చూపించారు ట్రంప్.
ట్రంప్ తీసుకున్న మరో వివాదాస్పద నిర్ణయం వివిధ దేశాలపై ఎడాపెడా దిగుమతి సుంకాలు విధించడం. ఈ ఏడాది ఏప్రిల్ ఆరంభంలో ఏ ఏ దేశాలపై ఎంత సుంకాలు విధించబోతున్నారో ఓ పెద్ద జాబితాతో కూడిన బోర్డు చేతబూని ట్రంప్ ముందుకు వచ్చారు. ఇందులో అత్యధికంగా చైనాపై 54% పన్ను విధిస్తున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత చైనా కూడా ప్రతీకార పన్నులు విధించడంతో రెండు దేశాల మధ్య సుంకాల యుద్ధం నడిచింది. ఆ పిదప చైనాపై ట్రంప్ ఏకంగా 245% పన్ను విధిస్తూ వివాదాస్పద నిర్ణయం తీసుకున్నారు. భారత్పై కూడా ట్రంప్ 27% పన్ను విధించారు. ఆ తర్వాత కొన్ని రోజులకే తన నిర్ణయాన్ని మార్చుకుని చైనా మినహా అన్ని దేశాలపై 90 రోజుల పన్ను విరామం పాటించనున్నట్లు ప్రకటించారు. వివిధ దేశాలతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోనున్నట్లు తెలిపారు. యుద్ధాల విషయంలో ట్రంప్ ఎన్నిసార్లు మాట మార్చారో లెక్కే లేదు. తాను అధికారంలోకి వస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ పోరాటాన్ని గంట సేపట్లో ఆపుతానని ట్రంప్ గొప్పగా చెప్పారు. మరి ట్రంప్ అధికారంలోకి వచ్చి 6 నెలలైపోయింది. కానీ యుద్ధం మాత్రం ఆగలేదు. ఇందుకు ట్రంప్ అనుసరిస్తున్న వైఖరే కారణం. యుద్ధం ఆపడానికి అంటూ శాంతి చర్చల పేరుతో రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ట్రంప్ అనేకసార్లు చర్చలు జరిపారు. అయితే ఈ 6 నెలల్లో ట్రంప్ ఎవరి పక్షాన ఉన్నారో అర్థం కానట్లు వ్యవహరించారు. ఒకసారి రష్యాకు మద్దతుగా, మరోసారి ఉక్రెయిన్కు వంతపాడుతూ మాట్లాడారు. జెలెన్స్కీని వైట్ హౌస్ కు పిలిచి అవమానించి మరీ పంపించారు. అంతలోనే ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజాలు పొందేలా ఆ దేశంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలోనూ ట్రంప్ది ఇదే వైఖరి. ఇక ఈ నెల 13న ఇరాన్పై తమ చిరకాల మిత్రదేశం ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధంపైన ట్రంప్ది రోజుకో మాట. యుద్ధం గురించి ఇజ్రాయెల్ తమకు చెప్పలేదన్న ట్రంప్ తమ మిత్రదేశానికి మాత్రం మద్దతుగా ఉంటూ రోజుకో ప్రకటన చేసేస్తున్నారు. ఇప్పుడు ఏకంగా ప్రత్యక్షంగా ఇరాన్పై దాడికి సిద్ధంగా ఉన్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి ట్రంప్ రాబోయే రోజుల్లో ఇంకెన్ని వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటారో, అవి ఏ మేరకు చేటు చేయబోతున్నాయో అని యావత్ ప్రపంచం ఆందోళన.